జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఎన్నో ఉంటాయి. కనుక ఆ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలి అంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలన్నీ కూడా వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 6వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రెండు గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. కనుక ఈ యొక్క తులారాశి వారు ఎటువంటి గుడ్ న్యూస్లు వినబోతున్నారు, అలాగే వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మేలు జరుగుతుందో పూర్తిగా అయితే మన ఛానల్లో క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారి జీవితం చాలా చక్కగా అయితే ఉండబోతుంది. ఇక ఉన్నత పదవులు అలంకరించి ఈ యొక్క రాశి జాతకులు ఎక్కువగా శాతంగా అయితే ప్రాక్టికల్గా మైండ్ని కలిగి ఉంటారు. అంటే ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. తక్కువ పెట్టుబడి పెట్టి అధిక లాభం ఆదాయం రాబట్టాలి అనేటువంటి చాలా చక్కటి ప్రణాళికలను మంచి ఆలోచనతో ముందుకైతే వెళ్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. అయితే అధిక శ్రమతోనూ వీరికి ధనం లాభం అయితే కలుగుతుంది. ఎంతో చక్కగా ప్లాన్ చేసుకున్న ఎక్కువగా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి మాత్రం కనబడుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారు మృదుపరంగా మాట్లాడే నైపుణ్యం కలవారు. ఏ విషయంలో అయినా సరే చాలా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి అయితే వస్తారు. తమ అభిప్రాయాలను తరచు మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరిశీలిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలామంది కూడా ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారు ధైర్యం కొంచెం తక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఆహారం మీద చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలను ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని 1కి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి ముఖ్య లక్షణం ప్రతి దాన్ని కూడా అనుమానించడం వీరికైతే అలవాటు. జన్మగా వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు.
ఏ విషయంలో అయినా విచక్షణ ఉపయోగిస్తూ ఉంటారు. కానీ వీరు మనసులో ఉన్న ఆలోచనను, అనుమానాలను బయట వారికి కనబడేలాగా లేకుండా దాచుకుంటారు. ఇక ఈ తులారాశి వారు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం నాకు తెలియదు, ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ తులారాశి వారు కుటుంబ అవసరాలను పెద్ద పీఠమైతే వేస్తారు. ఇక ఈ రాశి వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండటమే కాక ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. బంధు ప్రీతి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు గొప్ప వారితో స్నేహం చేయడానికి మొగ్గు చూపుతూ ఉంటారు. డబ్బుకు సంబంధించిన జాగ్రత్తలు వీరైతే అధికంగా తీసుకోవాలి. ఇతరులకు సహకరించినందుకు ముందే ఉండేటువంటి యొక్క తులారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే గౌరవం ఇవ్వటానికైతే చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు. అనవసరమైన విషయంలో జోక్యం చేసుకోవడం అస్సలు మంచిది కాదు. కాబట్టి ఏ విషయమైనా ప్రారంభించే ముందు అనేక సార్లు ఆలోచించండి. అంతేకాకుండా ఆరోగ్యంపై శ్రద్ధ ఎక్కువగా తీసుకోవాలి. ఇతరులను చాలా సులభంగా ఆకట్టుకునేటువంటి చాలా చక్కటి జాతకం అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళు చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. గౌరవ మర్యాదల కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కూడా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటారు. తప్పుని సులభంగా ఎత్తి చూపింటే జాతకులు తమ తప్పును గుర్తించి వాటిని సరిదిద్దుకోలేరు. సమాజంలో ఈ యొక్క తులారాశి జాతకులు పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా మంది అయితే ఉంటారు. ఇక ఇతరులపై ఆధారపడి జీవించటానికి వీరు అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. ఇక అదేవిధంగా ఎవరిని కూడా వ్యతిరేకించడం అనేది వీళ్ళ దగ్గర అస్సలు ఉండదు. పరిస్థితులకు తగ్గట్టుగా తమను తాము మార్చుకునేటువంటి సత్తా అయితే వీరికి ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ తులారాశి వారు చిన్నప్పటి నుంచి సరదాగా సంతోషంగా బ్రతకాలనుకునేటువంటి వయస్సు దగ్గర నుంచి కూడా వీరికి ఎక్కువగా కష్టాలని అనుభవించారన్నమాట. ఫస్ట్ నుంచి కూడా వయసు వచ్చిన దగ్గర నుంచి కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు కష్టం చేసి ఈ రోజు నుంచి ఈ రోజు దాకా అయితే కూడా వీరికి కష్టం అనేది తప్పట్లేదు. కష్టం అంటే ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు, అందరూ కష్టపడుతూ ఉంటారు. కానీ దాని గురించి పెద్దగా చెప్పుకునేది ఏముంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడతారు కూడా. కానీ ఈ యొక్క తులారాశి వారు అందరూ పడేటువంటి కష్టం కన్నా కూడా వీరి కష్టం అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. అందరూ ఈరోజు మొత్తం ఒక 12 గంటలు అలాగే 18 గంటలు కష్టపడితే వీళ్ళు ఇంకా గంట ఎక్కువ కష్టపడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలి, ఒక ఆశతో బతికేటువంటి వ్యక్తులు. డబ్బు పరంగా కానీ, మనకి సమాజ పరంగా కానీ అన్నిటిలో కూడా ఎక్కువగా ఎక్కడ కూడా తగ్గకూడదు. మనకంటూ నలుగురిలో ఒకరిలా ఉండాలి. ఒక నలుగురిలో మనం ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉండాలి, గుర్తింపు తెచ్చుకోవాలి అనేటువంటి తపన అయితే ఈ యొక్క తులారాశి వారికి చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే కనుక చాలా తెలివైనటువంటి వ్యక్తులు. ఇంకా వీరి గురించి తెలుసుకునే ముందు సామాన్యులు ఎవ్వరూ అంతటి పోటీ పడలేరు అని చెప్పుకోవచ్చు. వీరితో ఈ రాశి వారికి అయితే మొట్టమొదటి అయితే రెండు గుడ్ న్యూస్లు అయితే వీరైతే వినబోతున్నారు ఈ యొక్క రాశివారు. అక్టోబర్ 6వ తేదీన సోమవారం రోజునైతే ఈ యొక్క తులారాశి వారికి అయితే అతిపెద్ద గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి బిజినెస్కు సంబంధించిన లేదా ఒక ఉద్యోగం అవ్వచ్చు. ఎక్కువగా వీరు వ్యాపారం బిజినెస్కు సంబంధించినటువంటి ఫీల్డ్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే ఆ బిజినెస్కు సంబంధించినటువంటి వీరు చేసేది కాకుండా ఇంకా ఇంకో దానికోసం కొన్ని ప్రయత్నాలు గట్టిగా చేస్తూ ఉంటారు. డబ్బులు కట్టడం పక్కన పడి మరి అంటే దాని పక్కన పెట్టకుండా పోటీ పడే ఉండటం, ఒక్కొక్కసారి వీరికి చేదాకా వచ్చి మళ్ళీ చేజారిపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజునైతే జరగబోతున్నాయి. అంటే ఇది మీ చేతికి రాబోతుంది. మీ అదృష్టం అనేది మళ్ళీ మిమ్మల్ని వరించి ఇప్పుడు మీరు డబ్బు దానికోసం ఎంతగా ఖర్చు పెట్టారో అయినా సరే మాకు అది చాలా వరకు ఒక్కసారి వచ్చినా సరే చాలా అని అనుకున్న వాళ్ళైతే ఆ అవకాశం కనుక మీ ఎక్కేదంటే మీరు పెట్టిన రూపాయికి నాలుగింతల రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఇక కాబట్టి ఖచ్చితంగా ఈసారి అది మీ చేయి చిక్కించుకుంటారు మీరు అన్ని చెప్పుకోవచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేసి సందేహం అయితే లేదండి. ఈ రెండో గుడ్ న్యూస్ మనం చూసుకున్నట్లయితే మీరు ఆ విషయం విని చాలా సంతోషపడతారు, చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి మీరు మీ జీవితంలో మర్చిపోలేని ఒక తీపి గుర్తులు ఉండిపోతాయి. ఇవి ఎన్ని గుడ్ న్యూస్లు వచ్చినప్పటికీ కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి మీరు ఎప్పటి నుంచో మీ యొక్క కోరిక అనేది ఈ రోజునైతే తీరబోతుంది. ఇక మీరు అనుకున్న పనులన్నీ కూడా ఈ సమయంలో సక్రమంగా సాగిపోయే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కనుక ఇవి రాశి వారికి అక్టోబర్ 6వ తేదీన సోమవారం రోజునైతే వీరికి ఇలాంటి రెండు గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం 100% ఇదే.